శ్రీకృష్ణాష్టమి రోజు జనరల్గా ఆంధ్రాలో అయితే మోడి పుల్లలతో చేసే నైవేద్యాన్ని సమర్పిస్తూ ఉంటుంటారు. కానీ తెలంగాణలో చాలా మంది కూడా అటుకులతో చేసే నైవేద్యాలు అంటే అటుకులతో తయారు చేసే పొంగలి కానీ, లేకపోతే అటుకులతో తయారు చేసే లడ్డు కానీ, లేదా అటుకులతో ప్రిపేర్ చేసుకునే కేసర్ని శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటుంటారు.
ఎగ్జాక్ట్గా ఈ ప్రాసెస్ని కనుక మీరు ఫాలో అయినట్లయితే ఒక్కొక్క రెసిపీని ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ లోపలే కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా అటుకులతో లడ్డు ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు కప్పుల వరకు అటుకుల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ అటుకుల్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు మాత్రం మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినట్లయితే త్వరగా బ్లాక్ కలర్లోకి చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. అటుకులు అనేవి లేకుండా ఇలా సన్నగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈ పౌడర్ని మనం అటుకుల లడ్డూలోకి అలాగే అటుకులతో కేసరి చేయడానికి ఇదే పౌడర్ని యూజ్ చేయొచ్చు. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి అందులో అరకప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకుందాము. తర్వాత పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని మనం యాడ్ చేసుకున్న జాగరీ అంతా కూడా పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా జాగరీ అనేది పూర్తిగా మెల్ట్ అవ్వడానికి దగ్గర దగ్గరగా రెండు నుంచి మూడు నిమిషాల దాకా సమయం పడుతుంది. ఇలా జాగరీ అనేది పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత పావు స్పూన్ వరకు యాలకుల పొడి, తర్వాత అరకప్పు వరకు అటుకుల పౌడర్, తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. దగ్గర దగ్గరగా రెండు నిమిషాల్లోనే కన్సిస్టెన్సీ అనేది ఇలా తిగ్గా అయిపోతుంది. ఇలా బ్యాటర్ అనేది గట్టిపడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారనిద్దాము. తర్వాత చేత్తో ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా ఇలా లడ్డు మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే అటుకులతో లడ్డు అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకునే లడ్డూల్ని దగ్గర దగ్గరగా ఐదు నుంచి ఆరు రోజుల పాటు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు లడ్డు ప్రిపరేషన్లో ఏమైనా పాలు యూజ్ చేసినట్లయితే ఒకటి నుంచి రెండు రోజుల వరకు మాత్రమే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా లడ్డూలన్నీ కూడా చుట్టుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నట్లయితే అటుకులతో లడ్డు అనేది రెడీ అయిపోతుంది. తర్వాత కేసరి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాము. నెయ్యి అనేది హీట్ అయిన తర్వాత మనం అరకప్పు వరకు అటుకుల పౌడర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం యాడ్ చేసుకున్న అటుకుల పౌడర్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉన్నట్లయితే త్వరగా బ్లాక్ కలర్లోకి చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, కలర్ అనేది ఇలా చేంజ్ అయిన తర్వాత అరకప్పు అటుకుల పౌడర్కి రెండు కప్పుల వరకు పాలను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల లోపలే కన్సిస్టెన్సీ అనేది ఇలా తిగ్గా చేంజ్ అయిపోతుంది.
ఇలా కన్సిస్టెన్సీ అనేది థిక్గా చేంజ్ అయిన తర్వాత ఒకసారి కార్నర్స్ని కూడా అంతా క్లీన్ చేసుకొని మెత్తగా ఉంది అని అనుకున్న తర్వాత పావు స్పూన్ వరకు యాలకుల పొడి, తర్వాత రెండు నుంచి మూడు చిటికెల వరకు ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేంత వరకు మిక్స్ చేసుకున్నట్లయితే కమ్మనైన కేసర్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నట్లయితే అటుకులతో కేసరి ప్రసాదం రెడీ అయినట్లే.